Hello viewers, welcome to Teluguintiruchulu. So ఈరోజు అయితే మనం దొండకాయ రొట్టె పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సో చాలా టేస్టీగా అలానే చాలా సింపుల్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి రొట్టె పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, మెయిన్లీ ఈ వర్షాకాలంలో. సో లేట్ చేయకుండా మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో అయితే ఒక చిన్న కప్పు పల్లీలు అయితే వేసుకోవాలన్నమాట. వేసిన పప్పుల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చాలా బాగా వేగుతాయండి. ఎందుకంటే పల్లీలు తక్కువ ఉన్నాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. సో ఇలా వేయించుకున్న పల్లీలు అన్నిటిని ఒక కప్లోకి అయితే తీసేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కట్ చేసి అయితే పచ్చిమిర్చిని యాడ్ చేసేస్తాం. పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోవాలన్నమాట. పచ్చిమిర్చి అంతా చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అలానే సేమ్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు అలానే టేస్ట్కి సరిపడా కొద్దిగా జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. సో దానిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న యాడ్ చేసుకోవాలన్నమాట. దొండకాయలు హెల్త్కి చాలా మంచిదండి. దొండకాయలు ఒకసారి కలుపుకుని అలానే ఒక మూడు నాలుగు టొమాటోల్ని చక్కగా కట్ చేసేసుకుని అవి కూడా అయితే యాడ్ చేయాలన్నమాట. దొండకాయలు అలానే టొమాటోలు రెండు మగ్గేంత వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మూత పెట్టుకుని మగ్గేంత వరకు వెయిట్ చేయాలి.
మీరు దొండకాయ పచ్చడి ఎంతమందికి ఫేవరెటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, ఫైనల్గా దొండకాయ ముక్కలు అలానే టొమాటో కూడా చక్కగా మగ్గిపోయాయి. బాగా డీప్ ఫ్రైగా మగ్గించుకోవాల్సిన అవసరం లేదు, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా మనం పల్లీల్ని అలానే పచ్చిమిర్చిని వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సో దాన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దొండకాయ ముక్కల్ని టొమాటోల్ని ఉడికించి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుని దానిలో కొద్దిగా టేస్ట్కి సరిపడా చింతపండు అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని పో తాలింపు అయితే రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని పోపులు అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే వీటితో పాటు ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుని తాలింపు అయితే రెడీ చేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయ కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. దొండకాయ పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. అదే రోట్లో చేసిన పచ్చడి అయితే ఉల్లిపాయని డైరెక్ట్గా వేసుకుని దంచుతామన్నమాట. ఇలా మిక్సీలో చేసింది ఉల్లిపాయ వేస్తే బాగోదు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే ఉల్లిపాయలని కలుపుకుంటున్నాను అనమాట. తాలింపు వేసుకుని ఇట్లా దొండకాయ పచ్చడిని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.